Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోను మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారికి మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అమావాస్య పౌర్ణమి దినాలలో, అలాగనే అష్టమి పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. వారాహి అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మా కష్టాలు తీరడం లేదు, మా సమస్యలు తీరడం లేదు, వారాహి అమ్మ ఎందరినో కరుణిస్తారు, మమ్మల్ని ఎందుకు కరుణించడం లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. మనం ఏదైనా ఒక పని మొదలు పెడుతున్నప్పుడు కానివ్వండి, ఒక పని కొత్తగా మొదలుపెట్టి చేస్తున్నప్పుడు కానివ్వండి, ఎప్పుడైనా కానీ మనం పాజిటివ్గానే మాట్లాడాలండి. ఆ పని జరుగుతుందా లేదా, అసలు జరిగిద్దా లేదా అని సందిగ్ధంలో కాకుండా ఈ పని జరుగుతుంది, ఖచ్చితంగా ఈ పని నెరవేరుతుంది, నా కోరిక తీరుతుంది అని పాజిటివ్గానే మాట్లాడుతూ ఉంటే మనకు ఎలాంటి పనైనా ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఈ ఒక్క మాట మనం పలికితే చాలండి, ఇమీడియట్గా మనకు రిజల్ట్ ఇచ్చే అత్యంత శక్తివంతమైన ఈ ఒక్క మాట చాలు. ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఎన్నో రోజుల నుండి జరగడం లేదు అని ఆ పని అనేది మనం వదిలేసుకున్నాం, ఆ పని అసలు జరగదు అనే నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఎలాంటి సమస్యనైనా మనకు ఖచ్చితంగా జరిపించే విధంగా ఇన్స్టెంట్ రిజల్ట్ ఇస్తుందండి ఒక్క మాట. దీనికి ఏమైనా నియమాలు ఉన్నాయి అంటే ఏమి నియమాలు లేవండి. నాన్ వెజ్ తిన్న వాళ్ళైనా పలకవచ్చు, అలాగనే పీరియడ్స్ టైంలోనైనా పలకవచ్చు, చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా పలకవచ్చండి. మనకు ఆపద సమయంలో ఈ ఒక్క మాట పలికితే చాలు, మనకు మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. అంత శక్తివంతమైన మాట. మీకు ఎప్పుడు అవసరమో అప్పుడు మీ కులదైవాన్ని తలుచుకోండి. అది వారాహి అమ్మవారు కానివ్వండి, వెంకటేశ్వర స్వామి కానివ్వండి, శివుణ్ణి కానివ్వండి, దుర్గమ్మని కానివ్వండి, ఇలా తలుచుకోండి. మాకు కులదైవం తెలియదు అనుకున్న వాళ్ళు మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. వెంకటేశ్వర స్వామి కానివ్వండి, సాయిబాబా కానివ్వండి, ఈశ్వరుని కానివ్వండి, మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో మీ ఇష్టదైవాన్ని తలుచుకొని ఒక చిటికెడు కుంకుమను మీ చేతిలో పట్టుకోండి. ఒక వైట్ పేపర్ తీసుకొని గ్రీన్ కలర్ పెన్ కానీ బ్లూ కలర్ పెన్ కానీ చాలు. మీరు ప్రశాంతంగా కూర్చొని ఏ టైంలోనైనా చేయవచ్చు. మార్నింగ్ టైం అయినా కానివ్వండి, ఈవినింగ్ టైం అయినా కానివ్వండి, లేకపోతే నైట్ మీరు పడుకునే టైం ఎప్పుడైనా కానీ చేసుకోవచ్చండి. మీరు ఇప్పుడు ఆపదలో ఉన్నారు, మీకు కష్టాలు అనేవి చెప్పిరావు కదా, ఏ టైంలో వస్తాయో తెలియవు. ఇప్పుడు మీకు కష్టకాలం, అప్పుడు ఒక చిటికెడు కుంకుమను మీ చేతిలో పట్టుకొని పేపర్ మీద ఈ శక్తివంతమైన మాటను రాయండి. మరి ఆ మాట ఏమిటంటే హరి ఓం స్మైర వక్త్రుం, హరి ఓం స్మైర వక్త్రుం అనే ఈ మాటను రాసుకొని మీ మనసులో మీ కోరికనైతే చెప్పుకోండి. మీరు ఒక కోరికను మాత్రమే చెప్పుకోవాలండి. తర్వాత ఈ కుంకుమను నుదుటి మీద ధరించండి. తర్వాత ఈ పేపర్ను మీ పర్సులో కానీ, హ్యాండ్ బ్యాగ్లో కానీ, మీ పూజా గదిలో కానీ ఒక నెల రోజుల పాటు ఉంచండి. మీ కోరిక అనేది తీరిన తర్వాత ఈ పేపర్ని ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేయండి. ఆ కుంకుమనైతే మీ నుదుటిన ధరించండి. అత్యంత శక్తివంతమైన మాట అండి. మీరు ఎటువంటి కష్టంలో ఉన్నా, ఎటువంటి సమస్యలో ఉన్నా కానీ వెంటనే ఇమీడియట్గా మీకు పరిష్కారం అనేది చూపిస్తుందండి. నమ్మకంతో చేయండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మరి ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.